Khammam నగర అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. Khammam నగరంలో పర్యటించిన మూడవ డివిజన్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తన ఆప్తమిత్రుడు Jagan లేకుండా డివిజన్ మూడులో సమావేశం ఏర్పాటు చేయడం బాధాకరంగా ఉందన్నారు. Jagan ఆశయాలను తన పదవి కాలంలో తప్పనిసరిగా పూర్తి చేస్తామని, ప్రజల సౌకర్యార్థం Jagan కు ఇచ్చిన ప్రతి మాటను నెరవేరుస్తామని మంత్రి అన్నారు. డివిజన్ మూడుకు సంబంధించి ప్రతి పని చేస్తామని అన్నారు. Khammam కార్పొరేషన్ లో విలీన గ్రామాల్లో అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణానికి ప్రాధాన్యత కల్పించి ఇప్పటి వరకు రెండు వందల కోట్ల రూపాయల విలువ గల పనులు మంజూరు చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
మీ అభిమాని, నా ఆప్తమిత్రుడు ఆయన గారు లేకుండా ఈ సమావేశాలంటే నాకు పెద్దగా ఇష్టం ఉండట్లేదు. Jagan లేకుండా మాట్లాడాలంటే కష్టం అవుతుంది. ఆ స్థానాన్ని Manish పూర్తి చేయాలని Jagan ఏదైతే చెప్పారో ఆ పనులన్నింటినీ పూర్తి చేసే బాధ్యత తప్పకుండా ఆయన పదవీ కాలంలోనే పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అవి డ్రైన్లు కావచ్చు, రోడ్స్ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఏదైనా సరే ప్రజలకు సంబంధించిన ప్రజల సౌకర్యార్థం Jagan మీకు ఏ మాట ఇచ్చారో ఆ మాట తప్పకుండా తీరుస్తాను, Manish ద్వారా చేపిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. కాబట్టి ఈ డివిజన్ ప్రజలు ఆయన లేని బాధ ఉన్నప్పటికీ, ఆయన లేకపోయినా ఆయన యొక్క మాట ఇక్కడ అమలు జరుగుద్ది అనేటటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. దానికి Manish ని తప్పకుండా ప్రతిరోజు నేను ఏ Khammam లో ఏ ప్రోగ్రాంలో ఉన్నా వచ్చి మీ డివిజన్ సమస్యలు అడుగుతున్నారు. అందుకనే కమిషనర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, మేయర్ గారు కానీ, ఎవరైనా అధికారులు Manish చెప్పిన ప్రజల పని తప్పకుండా చేసి పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే సుమారు ఈ సంవత్సరంన్నర కాలంలోనే ప్రసాద్ గారు చెప్పినట్టుగా విలీన పంచాయతీల్లో ఎక్కడైతే రహదారులు లేవో, డ్రైన్స్ లేవో వాటికే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఇప్పటి వరకు ఒక రెండు వందల కోట్లు సుమారు పైనే Khammam కార్పొరేషన్లో ఖర్చు పెడుతున్నాం. మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి గారికి కూడా ఇంకొక నూట యాభై కోట్లు అడిగాను. తప్పకుండా వచ్చే నెలలో ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా ఇంకొక వంద కోట్లు కమిషనర్ గారికి ఇస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క కేబుల్ బ్రిడ్జి అదొక రెండు వందల ఎనభై కోట్లతోటి అది నడుస్తూ ఉంది. ఇంకొక పక్క మార్కెట్ నూట అరవై ఆరు కోట్లతోటి మోడల్ మార్కెట్ నడుస్తూ ఉంది. అదేవిధంగా కమిషనర్ గారి యొక్క సూచనతోటి కిల్లాకి రోప్వే ఒక ముప్పై కోట్లతోటి ఆ కార్యక్రమాలు కూడా అతి త్వరలో మొదలు పెడతాము. ఇంకా మిగిలిపోయినటువంటి స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, హాస్టల్ బిల్డింగ్స్ కావచ్చు, పక్కనున్నటువంటి ఈ పట్టణానికి సంబంధించినటువంటి మౌలిక వసతులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం రెండు వందల కోట్లు తీసుకొచ్చాం. రేపో మాపో అమృత్ కింద కూడా మంచినీటి సమస్య ఇంకెక్కడైనా లేకపోతే Khammam పట్టణానికి ఇంకొక రెండు వందల ఇరవై కోట్లు మన మున్సిపాలిటీకి వస్తాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా నేను ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేసింది, ఇది కార్పొరేషన్ అవటం పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది, దీనికి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావాలి, మీరు కేంద్రానికి ప్రపోజల్స్ పంపించండి, ఎందుకంటే మున్సిపాలిటీ ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉంది కాబట్టి ఆయన గారిని చెప్పడం జరిగింది. తప్పకుండా under ground drainage master plan తయారు చేసిన తర్వాత కేంద్రం
Sri Vaividya Medical Academy, where your dream comes true. Doctor కావాలని మీ లక్ష్యం ఇప్పుడు మీకు మరింత చేరువలో. ఇంటర్ తో పాటు మెడికల్ సీటు సాధనే లక్ష్యంగా స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ. మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ టెక్నాలజీతో విద్యాబోధన ఇప్పుడు మన Khammam లో. మా ప్రత్యేకతలు: నిష్ణాతులైన అధ్యాపకుల సమక్షంలో ప్రత్యేకమైన ప్రణాళికతో ఇంటర్ తో పాటు AIIMS, NEET, objective special coaching మా ప్రత్యేకత. క్లాసులు టీచ్ చేసిన అధ్యాపకులతో స్టడీ అవర్స్ నిర్వహణ, వీక్లీ, మంత్లీ రిజల్ట్ షీట్ ను వాట్సాప్ లేదా యాప్ ద్వారా పేరెంట్స్ కు పంపించబడును. ప్రతి నెల స్టూడెంట్స్ మెరిట్స్ ను, డిమెరిట్స్ ను ఎక్స్ప్లెయిన్ చేయబడును. Top quality materials, question papers, micro schedule ను నిష్ణాతులైన సౌత్ అండ్ నార్త్ అధ్యాపకులచే తయారు చేయబడినది. గర్ల్స్ కు, బాయ్స్ కు వేర్వేరు క్యాంపస్లు, twenty four by seven C C T V పర్యవేక్షణ, ఇంటి తరహా పరిశుభ్రమైన రుచికరమైన భోజనం, A C class rooms and A C hostel సౌకర్యం కలదు. ప్రకృతి ఒడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ప్రామాణికతతో కూడిన విద్యాబోధన. Physics three hours, chemistry three hours, botany two hours, zoology two hours. A C campus exclusive for AIIMS and NEET. Sri Vaividya Medical Academy, Yellandu road, S F S school దగ్గర, Ballepalli, Khammam. For admissions double nine four eight zero double zero one three four and double nine four eight zero double zero one three five.